హాయ్ అండి, ఈరోజు నేను ఉలవల చారు చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూపించేస్తాను. ఈ ఉలవలు బాగా శుభ్రంగా కడుక్కొని ఒక నైట్ అంతా నానబెట్టుకున్నానండి. చూడండి, మెత్తగా నానిపోయినాయి. ఇలా నానిన తర్వాత మళ్ళీ 2 తూలు కడిగినానండి. కొద్దిగా చింతపండు నానబెట్టుకుందామండి. ఇందులోకి వాటర్ వేసుకుందాము తగినంత. చాలా టైం పడుతుందండి ఉలవలు ఉడికేదానికి. కొద్దిగా ఉప్పు, మూత పెట్టేసుకున్నాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసినానండి. ఒక 8 విజిల్ రానిస్తామండి, మెత్తగా ఉడుకుతాయి. ఇందులోకి మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి మిక్సీకి వేసి పొడి కొట్టుకుందామండి, రసం పొడి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. మెత్తగా ఉడికినాయండి. ఇవి ఉడుకు ముందరనే రుద్దుకోవాలి పప్పు గుత్తితో, లేకపోతే మెదగవు. కొంతమంది మిక్సీకి కూడా కొట్టుకుంటారండి. ఇవి ఎర్రయండి ఉలవలు. మెత్తంగా రుద్దుకుందాము. ఇలా రుద్దుకుని వేసినామండి మెత్తగానే. ఇప్పుడు ఈ ఉలవ వాటర్ అండి ఉంచుకునేటి దీంట్లోకి వేసేసి అంతా వడగొట్టేసుకుందామండి. పిప్పి తీసేద్దాము. చూడండి, ఇలా అంతా నింపుకొని పిప్పి తీసేసినానండి. ఇలా వచ్చేసింది చూడండి పిప్పి అంతా. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. చింతపండు రసం అండి కలుపుకునింది. ఇందులోకే టమోటాలు నలుపుతానండి వేసి.
ఏంది నీళ్ళు తాగాలంటే?
ఇలా టమోటాలు మెత్తంగా ఇందులోకే కలిపేసుకుందామండి. మెత్తగా కలుపుకోవాలా. కొద్దిగా ఉప్పు వేసుకోవాలా. అందులో ఉలవల్లో కొద్దిగా వేసినాను కదండి. కొత్తిమీర, కరివేపాకు ఇందులోకి వేసేసుకొని నలిపేసుకుందామండి. బాగా మెత్తగా నలుపుతాము. నలిపేసానండి మెత్తంగా. ఇంకా పోపు పెట్టుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా చేసేసినాను. స్టవ్ వెలిగించుకొని చెరవ పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు.
ఇందులోకి మిక్సీ కొట్టుకునే పొడి అండి, రసం పొడి. కాసేపు ఏగనిద్దాము, పచ్చేస్తుంది కదండి. వేగేసింది. రసము పోసేస్తున్నాము. బాగా తెల్లనిద్దామండి. చూడండి, ఇలా ఉడికింది ఉలవచారు. ఇలా ఉడికితే చాలు. టమోటాలు ఉడికిపోవాలి, అందుకే ఇంకా స్టవ్ కట్ చేసేసుకుందామండి. రెడీ అయిపోయిందండి ఉలవచారు. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బలం కూడా అండి. షుగర్ ఉన్నోళ్ళు తినచ్చండి ఎక్కువ. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.